తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. జనవరి 3, 2026వ సంవత్సరం. ఈ రోజున శివ ముక్కోటి ఎంతో విశేషమైన రోజు అంటారండి. మనకి ఎన్నో రకాల పాపాల్ని హరించేటువంటి రోజని కూడా చెబుతూ ఉంటారు. అందులోనూ ఈ రోజున ఎంతో ప్రత్యేకంగా అద్భుతమే ఆకాశంలో చోటు చేసుకుందని చెప్పుకోవాలండి. ఆ రోజు చాలా మంది గత కొద్ది సంవత్సరాలకి ఇలా వీక్షిస్తూ ఉన్నారు. ఎవరైతే మేము సాక్షాత్తుగా ఆ శివయ్య దర్శనం చేసుకోలేకపోయాం అన్న వాళ్ళకి ఈ రోజున ఒక అద్భుతం అనే చెప్పుకోవాలి. ఇంకా విశేషాలేంటి, మనం ఏమన్నా నియమాలు పాటించాలా? శివ ముక్కోటి అని అంటే మనకి మామూలుగా ముక్కోటి ఏకాదశి తెలుసు, మరి ఈ శివ ముక్కోటి విశిష్టత ఏంటి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, సంకల్ప మందిర్ నిర్వాహకులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, శివ ముక్కోటి జనవరి 3వ తారీఖు అని చెప్పి ఒక వీడియోలో వివరాలన్నీ తెలియచేశారు. దృశ్యరూపకంగా ఈ వీడియోలో ఖచ్చితంగా తెలియచేస్తామన్నారు కదా, మరి ఏంటండి విశేషం ఈ రోజున? నక్షత్రం కావచ్చు, శివముక్కోటిని ఎందుకు అంటారు, అలాగే ఆ రోజున అందరికీ శివయ్య అనుగ్రహం పొందేటువంటి అవకాశం ఉందా, అదంటే ఎక్కువ ఖర్చు లేకుండా ఏదైనా పరిహారం లాగా ఏమైనా తెలియచేస్తారా, చెప్పండి.
శివముక్కోటి సృష్టి స్థితి లయకారకాలలో లయకారకుడు పరమేశ్వరుడు. అంటే శివాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు. ఈ కార్యక్రమాన్ని, అద్భుతమైన కార్యక్రమాన్ని ప్రజలందరికీ తెలియచేయాలనే సంకల్పం, ఆ కార్యక్రమాన్ని వీక్షించాలన్నా మనం చేయాలన్నా ఆ శివుని ఆజ్ఞ మేరకే ఈ కార్యక్రమం చేస్తున్నాము.
అంతే కదా, అంతే కదండి. అవును.
ఎందుకనంటే 10 మంది బాగుపడాలి, ఇదే మన సుమన్ టీవీ మోటో. కాబట్టి ఇక్కడ మనకు కార్తీక మాసంలో వచ్చింది చూసే కదమ్మా, కోటి సోమవారాలు, శ్రవణ నక్షత్రం అట్లా వస్తే కోటి సోమవారాలని.
కోటి సోమవారం. అవునండి.
అలాగే మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం వస్తే శివముక్కోటి అని అంటారు. అయితే ఈ మార్గశిర మాసము ధనుర్మాసము అనగా రవి ధనుస్సు రాశిలో ఉండగా ఆరుద్ర నక్షత్రంలో ఉంటే అది శివముక్కోటి. మనకు శాస్త్రము ఇవి రెండు ఒప్పుకుంటుంది, అందులో ఏం సందేహం లేదు. కాకపోతే సిద్ధాంతరీత్యా రవి ధనుస్సు రాశిలో ఉండగా ఆరుద్ర నక్షత్రం వచ్చినటువంటి రోజు శివముక్కోటి. అది మార్గశిర మాసమా లేదా పుష్యమాసమా సంబంధం లేదు.
పుష్యమాసం.
కాబట్టి ఈ యొక్క శివముక్కోటి జనవరి 3వ తారీఖు రోజున వస్తుంది. రవి ధనుస్సు రాశిలో ఉంటాడు, చంద్రుడు ఆరుద్ర నక్షత్రంలో ఉంటాడు. కాబట్టి ఈరోజు చాలా విశేషం అమ్మా.
ఏంటండి?
అంటే 3 కోట్ల సార్లు ఈశ్వరుని దర్శించుకుంటే ఎంత పుణ్యఫలం కలుగుతుందో, 3 కోట్ల సార్లు శివుని అభిషేకం చేస్తే ఎంత పుణ్యమో, 3 కోట్ల సార్లు శివుడికి అర్చన చేస్తే ఎంత అభిషేకమో, ఆ శివముక్కోటి అయినటువంటి జనవరి 3వ తారీఖు రోజున శివుణ్ణి దర్శనం చేసుకున్న, శివుణ్ణి అభిషేకం చేసిన శివుడికి, అలాగే శివుడికి అర్చన చేసిన అంత పుణ్య ఫలితం కలుగుతుంది.
ఓ. హ్మ్.
అంతేకాకుండా పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైనటువంటి ఏ స్తోత్రమైన సహస్రనామమైనా ఈ రోజున చెయ్యాలి.
హ్మ్.
అయితే ఎందుకు దీనికి ఇంత ప్రాముఖ్యత అనంటే, ఆరుద్ర నక్షత్రము ఈశ్వరుడి యొక్క నక్షత్రముగా చెప్పబడి ఉంది.
ఆ! హ్మ్.
ఈ ఆరుద్ర నక్షత్రము ఈ శివముక్కోటి అని చెప్పబడేటువంటి జనవరి 3వ తారీఖు రోజున, అంటే 2026 సంవత్సరం ప్రారంభంలోనే మనకు వస్తుంది.
హ్మ్. 26. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎలా ఉందో చూశారు కదా, ఆరుద్ర నక్షత్రం ఎలా ఉందో చూశారు కదా. ఇది చూస్తే మీకేం కనబడుతుందమ్మా ఒక్కసారి చెప్పండి.
ఆ! శివయ్య నాట్యం చేస్తున్నట్లుగా కనపడుతుంది.
నటరాజ స్వరూపము.
ఆ!
నటరాజ స్వరూపం, శివుడి తలకాయ, కాళ్ళు, ఒక చెయ్యి ఇలా, ఒక చెయ్యి ఇలాగే కదమ్మా, ఇలా పెట్టి ఉన్నదే కదా, ఇలాగే కదా కనిపిస్తుంది.
హ్మ్. ఆ! ఉంటుంది. హ్మ్. హ్మ్.
ఇది నటరాజ స్వరూపముగా, పాదము, రెండు పాదములు ఇలా, రెండు చేతులు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ నటరాజ స్వరూపముగా దర్శనమిచ్చే రోజు ఈ శివముక్కోటి రోజు.
హ్మ్.
వినీలాకాశములో జ్వలజ్వలంగా వెలుగొందుతూ ఉండేటువంటి స్వరూపం ఇది.
ఓహ్!
కాబట్టి ఈ యొక్క సంబంధించిన శివముక్కోటి రోజున కొన్ని నియమాలు చెప్పబడి ఉంది.
హ్మ్. ఇప్పుడు మనకి ఆకాశంలో ఇలా దృశ్యం కనిపిస్తుందండి?
ఇలాగే కనబడుతుంది ఆకాశంలో, ఈ రూపంలోనే కనబడుతుంది.
ఆ!
ఎప్పుడు దర్శనం చేసుకోవాలంటే 3వ తారీఖు తెల్లవారుజామున 3 గంటల నుంచి 5:30 లోపల,
హ్మ్. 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 3వ తారీఖు తెల్లవారుజామున.
3 గంటల నుంచి 5:30 లోపల ఆ యొక్క పౌర్ణమి కళ ఉంటుంది, సంపూర్ణంగా వెలుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ వెలుగులో చాలా తేజోమయంగా కనబడుతుంది.
హ్మ్.
ఈ యొక్క శివముక్కోటి రోజున చాలా బాగా కనబడుతుంది. మీకు బండ గుర్తుగా ఎలా తెలుసుకోవాలండి, ఇలా మేము కంటితో చూస్తే ఇలా కనబడదు కదా అని అంటారు కదా.
హ్మ్. హ్మ్.
మనకు ముఖ్యంగా ఈ శివముక్కోటి సందర్భంగా మనకు చెప్పాల్సిందంటే, ఆరుద్ర నక్షత్రంలో మీరు వినీలాకాశంలో ఆ రోజున ఉదయం పూట తెల్లవారుజామున కనుక చూసినట్లయితే 3 నక్షత్రాలు ఇలా నిలువుగానైనా కనబడతాయి, అడ్డంగానైనా కనబడతాయి.
హ్మ్. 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 ఓహ్!
3 నక్షత్రాలు సమాంతరంగా, మొదటి నక్షత్రం నుంచి రెండో నక్షత్రానికి మధ్య నక్షత్రానికి ఎంత దూరం ఉంటుందో మధ్య నక్షత్రం నుంచి చివరి నక్షత్రం కూడా అంతే ఉంటుంది.
సమాంతరంగా. హ్మ్.
అంతే విధంగా ఇలా సమాంతరంగా ఉంటుందమ్మా.
ఓహ్!
కాబట్టి చూసుకోవాలి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా.
హ్మ్.
ఈ డబ్బాలో పెట్టాను. ఈ 3 నక్షత్రాలు ఒకే రేఖపై ఉంటాయి, నిలువుగానే ఉంటే అడ్డంగానే ఉంటుంది.
అడ్డంగా అయినా. హ్మ్.
ఇక్కడ చూశారు కదా, నిలువుగా ఉండేటువంటిది ఇక్కడ 3 నక్షత్రాలు, అడ్డంగా ఉండేటువంటిది ఇక్కడ 3 నక్షత్రాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక వైపున చూస్తే దానికి సమాంతర దూరంలో ఇంకొక 3 నక్షత్రాలు కూడా కలిసి ఉంటాయి. ఇదే మీకు బండ గుర్తు.
ఓహ్!
ఆకాశంలో తూర్పు వైపున కానీ ఆగ్నేయం వైపున కానీ చక్కగా కనబడుతుంది ఆరుద్ర నక్షత్రం.
హ్మ్. తూర్పు. హ్మ్. హ్మ్.
చిదంబర క్షేత్రంలో కంచి పీఠాధిపతులైనటువంటి వారు చంద్రశేఖరేంద్ర స్వామి వారు ప్రతి శివముక్కోటి రోజున చిదంబర క్షేత్రంలో ఉండి ఆకాశంలో ఈ దృశ్యాన్ని చూసి పరమేశ్వరునికి నమస్కరించుకుంటారు.
హ్మ్. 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 ఆహా! హ్మ్.
ఆ పద్ధతి మనకు వారి ద్వారానే ఎక్కువగా అందుబాటులోకి వచ్చింది.
హ్మ్. ఓహ్!
కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఈ సమయంలో మీరు స్వామివారిని దర్శనం చేసుకోండి. అంతేకాకుండా ఒక గొప్ప విశేషం అమ్మ, ముక్కోటి ఏకాదశి 30వ తారీఖు గడిచిపోయింది కదా.
గురుగారు
ఆ రోజున వీక్షించేటువంటి మన ప్రేక్షకులు అందరూ కూడా ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకున్నారు.
అయిపోతుంది కదండి. చేసుకున్నాం.
కానీ ఈ శివముక్కోటి రోజున ప్రత్యేకంగా సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే శివాలయంలో ఉండేటువంటి ఉత్తర ద్వారాలు తెరుచుకొని ఉత్తర ద్వారం గుండా స్వామివారిని శివలింగాన్ని దర్శనం చేసుకుంటాం.
ఓ,
అది చేసుకుంటేనే చాలు, సకల పాపాలు తొలగిపోతాయి.
ఈ రోజునే విశేషం.
మనం ఆ సమయంలో స్వామిని, ఆ శివలింగాన్ని దర్శనం చేసుకొని ఏ కోరిక మనసులో కోరికను ఆ కోరిక నెరవేర్చు భగవంతుడా అని మనస్ఫూర్తిగా ఆనందముతో నిండైన హృదయంతో గనక ఎవరైతే స్వామివారిని వేడుకుంటారో పరమేశ్వరుడు సదా రక్షిస్తాడు, ఆ యొక్క కోరికను అచిరకాలంలోనే నెరవేరుస్తాడు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
అంతే.
ఈ రోజున చేయాల్సినటువంటి విధి విధానాలు కూడా ఉన్నాయమ్మా. ఎలా ఈశ్వరుని అర్చించాలి, దర్శన మాత్రం చేతనే పుణ్యఫలితంతో పాటుగా శివుణ్ణి ఆరాధన ఏ విధంగా చేస్తే పుణ్యఫలితం వస్తుంది, దానికన్నా ముందు ఉన్నటువంటి రోజు యొక్క విశిష్టత ఏ సమయంలో అనేటువంటిది మనం కూలంకషంగా చర్చించుకుందామా.
తప్పకుండా
వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా 2026 సంవత్సరం తొలి రోజుల్లోనే ఈ జనవరి 3వ తారీఖు రోజున వస్తున్నటువంటి శివముక్కోటి సందర్భంగా మీ యొక్క జాతకరీత్యా కలుగు అన్ని రకాల దోషాల నివారణకి, ముఖ్యంగా శివానుగ్రహ ప్రాప్తికి ఈ 2026వ సంవత్సరం అంతా కూడా మీకు శుభం కలగాలి, నవగ్రహాలు అనుకూలించాలనే ఉద్దేశంతో ఈ యొక్క సర్వదోష నివారణ పూజల హోమాలు ఒక సంవత్సరం పాటు ప్రతి నెల ఒక పుణ్యతిథి రోజున ఒక పుణ్యక్షేత్రంలో చేయించడం జరుగుతుంది. ఈ 2026 నుంచి మొదలుకొని డిసెంబర్ వరకు జరుగుతాయి. ఆ రోజున శ్రీకాళహస్తి క్షేత్రంలో నవగ్రహ పాశుపత మంత్రహోమము, అలాగే ఆరోగ్యం కోసం మృత్యుంజయ హోమము, రుద్రహోమము, వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలు దాంపత్య సమస్యలకి హోమాది కార్యక్రమాలతో పాటుగా మేషమిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనుస్సు కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష నివారణ పూజలు హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు సంవత్సరం మొత్తం పూజల్లో నమోదు చేసుకోవచ్చు, లేదా ఆ జనవరి 3వ తారీఖు రోజున శివముక్కోటి సందర్భంగా జరిగే శ్రీకాళహస్తి క్షేత్రంలో జరిగే కార్యక్రమంలో మీరు గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి 2వ తారీఖు సాయంత్రం లోపల మీరు నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక మీకు తెలియచేస్తాం ఇందులో ఉన్నటువంటి ఒక గొప్ప విశేషం.
గురుగారు.
పార్వతీ పరమేశ్వరుడు ఆది దంపతులు కదా, అమ్మవారి యొక్క జన్మ నక్షత్రము మృగశిర నక్షత్రం, 4వ పాదంలో జన్మించింది అమ్మవారు. ఆరుద్ర నక్షత్రం ఈశ్వరుడిది, అందుకనే మిథున రాశిలో వాయుతత్వ రాశిలో ఉన్నారు. కాబట్టి నేను శ్రీకాళహస్తిలో పూజలు ప్రారంభించడానికి ఎంచుకున్న కారణం కూడా ఈ వాయుతత్వ సంబంధించినదే వాయులింగం శ్రీకాళహస్తి.
ఓ, వాయులింగం.
అందుకని అక్కడ చేస్తున్నాం కార్యక్రమం.
పంచభూత లింగాలలో వాయులింగం. ఓ.
ఈ వాయుతత్వ రాశిలో మిథున రాశి ఉంటుంది. మిథున రాశి సంకేతం ఏందమ్మా? ఇద్దరు దంపతులు ఉన్నట్టుగా సూచిస్తుంది ఆ సైన్, అంతే కదా.
అవునండి.
అందుకే పార్వతీ పరమేశ్వరుల యొక్క జన్మ నక్షత్రం కాబట్టి ముందు నక్షత్రం మృగశిర నక్షత్రము, పౌర్ణమి తిథి కలిసి వచ్చినటువంటి సమయం ఏ సమయంలోనంటే సాయంకాలం ప్రదోషకాల సమయం 7 గంటల నుంచి 8 గంటల 5 నిమిషాల మధ్య కాలంలో, అంటే 2వ తారీఖు 26వ తారీఖు రోజున 7 to 8 గంటల 5 నిమిషాలు రాత్రి ఆ సమయంలో శివాలయానికి చేరుకొని అమ్మవారికి, ఆ ఈశ్వరుడికి బిల్వదళాలతో అర్చన, అమ్మవారికి అర్చన, కుంకుమార్చన జరిపించుకొని పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిని కూడా నమస్కారం, ఆది దంపతులను ఆ సమయంలో దర్శనం చేసుకోండి.
ఆహా. ముందు
పౌర్ణమి ఉంటుంది, మృగశిర నక్షత్రం అమ్మవారి నక్షత్రం, అమ్మవారిని దర్శనం చేసుకొని ఆకాశంలో ఒక్కసారి చెప్పినటువంటి విధంగా ఉన్నటువంటి ఈ 3 నక్షత్రాలు నిలువుగానైనా అడ్డంగానైనా కనబడతాయి. ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులకి నమస్కారం చేసుకోండి, వచ్చేయండి. తెల్లవారుజామున 3 గంటలకల్లా లేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని మళ్ళీ ఇదే విధంగా ఆ ఉన్నటువంటి ఆకాశంలో ఉన్న సుందర దృశ్యానికి, ఆ రుద్ర నక్షత్రానికి నమస్కారం చేసుకొని మీ సంకల్పాన్ని ఆ యొక్క నక్షత్ర మండలానికి తెలియచేయండి. చేసిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి శివలింగానికైనా లేదా దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో అభిషేకము అర్చన చేయించుకోండి. 3 నుంచి 5:30 లోపల తెల్లవారుజామున బ్రహ్మముహూర్త కాలంలో ఇది అయిపోవాలి.
5.
ఇక లేదా ఇంట్లోనైనా కానీ చేసుకోవచ్చమ్మా. ఈ రోజున ఆరుద్ర నక్షత్రం కదా, అన్నాభిషేకం చాలా విశేషం. గోరువెచ్చటి గంజి వార్చిన అన్నానికి తేనె కలిపి శివలింగాన్ని తయారు చేసి ఆ శివలింగానికి ఆవునేతిని అద్ది అభిషేకము చేసి తదనంతరం ఆ యొక్క దగ్గరలో ఉన్నటువంటి నీటిలో కానీ, నదిలో కానీ, చెరువులో కానీ, సరస్సులో కానీ, లేదా బకెట్లోనైనా కానీ నిమజ్జనం చేసేస్తే ఆ కోరిక సదా నెరవేరుతుంది.
ఓ.
అంతేకాకుండా పరమేశ్వరునికి బెల్లం పాయసం, నూకలు లేనటువంటి బియ్యాన్ని ఏరి ఆ స్వామికి నివేదన చేస్తే తప్పకుండా పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడమ్మా.
ఓ.
ఎందుకంటే ఎన్నో జన్మ జన్మల నుంచి ఉండేటువంటి సకల దోషాలు తొలగింపజేసేటువంటి యోగ్యత పరమేశ్వరుని యొక్క దివ్యానుగ్రహం వలన కలుగుతుంది.
ఉంటుంది.
ఈ రోజున వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎవ్వరూ మిస్ కాకండి. ఉద్యోగం కోసం ఇబ్బంది పడేటువంటి వాళ్ళు చెరుకు రసముతో ఈశ్వరుడికి అభిషేకం చేసి ఎర్ర జిల్లేడు పుష్పాలతో అర్చన చేయండి. వివాహ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు, దాంపత్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు మిశ్రి లేదా పటిక బెల్లం దానిని పిండి చేసి ఆ పిండిని నీటిలో వేసి ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేసి గన్నేరు లేదా మల్లె పుష్పాలతో అర్చన చేయండి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆటంకాలు వస్తుంటాయి కదా, గరిక వేసి ఆ గరిక నీటితో అభిషేకం చేసి గరికతో అర్చన చేస్తే ఆ పరమేశ్వరుడు సకల కష్టాలని తొలగించి మీ కార్యాలని శీఘ్రంగా కొనసాగింపజేస్తాడు. అలాగే మేధస్సు రావడం కోసం తేనెతో ఈశ్వరుడికి అభిషేకం చేయండి, అంటే పిల్లల్లో జ్ఞాపక శక్తి వీటన్నిటికీ. అంతేకాకుండా ప్రధానంగా గత జన్మ కర్మ దోషాలన్నీ తొలగిపోవాలి అనేటువంటి ఒక ఉద్దేశం ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజున ఆవ నూనెతో ఈశ్వరుడికి అభిషేకం చేసి తుమ్మి పూలతో అర్చన చేయండి.
తుమ్మి పువ్వు.
అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుందమ్మా. ఒకటా రెండా ఆ యొక్క ఆరుద్ర నక్షత్రం సాయంకాలం వరకు ఉంది, నిరంతరంగా చేసుకోవచ్చు.
ఎన్నో విశేషం.
కానీ దర్శనం చేసుకునే సమయం మాత్రం తెల్లవారుజామున 3 గంటల నుంచి 5:30 మధ్య కాలంలో, అలాగే ముందు రోజు 2వ తారీఖు రోజున సాయంత్రం 7 to 8 మధ్య కాలంలో అమ్మవారిని దర్శనం చేసుకోండి. అద్భుతమైనటువంటి ఫలితం అమ్మ. కేవలం ఆకాశంలో గుర్తుపట్టడం కోసం 3 నక్షత్రాలు ఒకే రేఖపై సమాంతర దూరంలో ఉంటాయి, నిలువుగా మరియు అడ్డంగా.
ఇట్లా కానీ అడ్డంగా అడ్డంగా
ఇగో నిలువైనటువంటిది ఇక్కడ ఉంది, అడ్డంగా ఉన్నటువంటి మూడు ఇది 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 దర్శనం చేసుకుంటే చాలమ్మా, ఆ రోజంతా శివానుగ్రహం కలుగుతుంది.
అలాగే చాలా అద్భుతం. ఎదురు చూస్తున్నాం దర్శనం కోసం. చాలా చక్కగా వివరించారు. ప్రతి ఏడు వచ్చినా కానీ ఈ సంవత్సరం ఇంకొంత విశేషం కాబట్టి ఈసారి దర్శించుకోవడం అనేది నిజంగా మహద్భాగ్యమే, శివానుగ్రహమే. చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.